హలో అండి, నమస్తే అందరికీ. నేను మీ కుమారి. అందరూ బాగున్నారు అనుకుంటున్నానండి. నేను మన ఛానల్లో కాంచరకాయల గురించి షార్ట్ వీడియో ఒకటైతే అప్లోడ్ చేశానండి. మీలో ఎంతమందికి తెలుసు అని చాలామంది అయితే మాకు తెలియదండి, చూడడానికి కూడా చాలా విచిత్రంగా వింతగా ఉన్నాయని చెప్పారు. అలాగే కొంతమంది మాకు తెలుసండి, చాలా బాగుంటాయని కూడా చెప్పారు. ఇవి అచ్చం మనకు కాకరకాయల్లాగా ఉంటాయి, కానీ చిన్న కాకరకాయలు అనమాట. చాలా బాగుంటాయండి, ఆరోగ్యానికి చాలా మంచిది ఇవి తింటే. మీకు ఎక్కడైనా దొరికినట్లయితే తప్పకుండా తెచ్చుకొని చేసుకొని తినండి, చాలా బాగుంటాయి. వీటిని కొంచెం మనం క్లీన్ చేసుకోవడానికి ఒకరము అయితే కొద్దిగా లేట్ అవుతుంది మనకు. మీరు చూస్తున్నారు కదా, వీటికి తోకలాగా ఉంటాయన్నమాట. వాటిని అన్నీ శుభ్రంగా ఇలా చేతులతో తుంచేసుకొని పెట్టేసుకోవాలి. నేనైతే ఒక కేజీ తీసుకున్నానండి. ప్రస్తుతానికైతే కొన్ని క్లీన్ చేసేసుకొని ఈరోజు మీకు కూర ఎలా చేయాలో చూపిస్తాను. కూర అంటే ఫ్రై లాగా చేసుకోవచ్చండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్ రెసిపీ. ముందుగా మనము శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి కాంచరకాయలను రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక గిన్నెలోకి మనము కొంచెము నీళ్లు తీసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని రెండే రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఎక్కువసేపు అయితే మనకు అవసరం లేదు. మనం వేసుకున్నటువంటి నీళ్లు వేడెక్కితే సరిపోతుంది. ఈ కాంచరకాయలు అనేవి తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. తర్వాత పక్కన తీసి పెట్టేసుకోవాలి. ఒక బాండీలో కొద్దిగా నూనె వేసుకోవాలండి. నూనె కూడా ఎక్కువ అవసరం ఉండదు మనకు. ఇందులో మనము ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు కొంచెం వేసేసుకొని ఇలా వేగిన తర్వాత ఇందులోనే ఆల్రెడీ మనము ఉడికించి పెట్టుకున్నటువంటి ఈ కాంచరకాయలు ఇందులో వేసేసుకొని ఒక మూడు నిమిషాలు పచ్చి వాసన పోయేంత వరకు కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఇందులోకి ఒక పొడి అయితే మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ఆల్రెడీ నా దగ్గర ఉంది అనమాట. నేను ఈరోజు అదే పొడి వేసుకుంటున్నాను. మీకు లోపల కాంచరకాయలు లోపల విత్తనాలు ఎలా ఉంటాయో కూడా మీకు ఇందులో కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. మామూలుగా ఇందులో పప్పుల పొడి, అదేనండి పుట్నాల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే పల్లీల పొడి ఉంది, ఇదే వేసుకుంటున్నానండి. పుట్నాల పొడి అంటే నార్మల్గా పుట్నాల పప్పు, అలాగే ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, కొంచెం ఉప్పు వేసేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసేసుకొని కలిపేసుకోవడమే. ఇంకా మీకు పల్లీల పొడి కూడా సేమ్ పల్లీలు వేయించుకొని ఎండుమిరపకాయలు, ఉప్పు వేసేసుకొని మనము ఇలా కలిపేసుకోవడమే అండి. చాలా సింపుల్ రెసిపీ, టేస్ట్ చాలా బాగుంటుంది. మేమైతే రాగి సంగట్లేకి తింటాము, అలాగే చపాతీలేకి తింటాము.
చూసారు కదండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి అన్నమాట. మీకు ఎక్కడైనా దొరికినట్లయితే తప్పకుండా తెచ్చుకొని చేసుకొని తినండి. టేస్ట్ ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే like and share, subscribe to our channel. Thank you.